హలో అండి, అందరికి నమస్కారం. సో ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు కలెక్షన్ మామూలుగా లేదు అండ్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే వీడియోలో అయితే వెళ్ళే ముందు ఇదిగోండి ఒకసారి ఇది చూడండి, ఓకేనా. ఇది కట్టు చెంగు అనమాట. అంటే అన్నిటికీ లేవు, బట్ ఒక శారీకి వచ్చింది చూపించాను. చిన్న నుంచి అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న ప్యూర్ తసర్ డిజిటల్ శారీ కలెక్షన్ అండి. Original tussar digital sari collection with gold border. మీరు సెట్ వైజ్గా తీసుకున్నా కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ విత్ జిఎస్టీతో ఆ బయట సేలింగ్ ఉన్నటువంటి ఐటము. చాలా రీజనబుల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేటప్పటికి టసర్ డిజిటల్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ. అసలు ఏ ఎవరైనా కట్టుకోవచ్చు అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది బ్లౌజ్ అనమాట. పళ్ళు అనేది మనకి రన్నింగ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. ఒకసారి నేను పళ్ళు కూడా ఒకసారి చూసి చెప్ చెక్ చేసి చెప్తాను. నేను ఒకసారి చూపిస్తానండి పళ్ళు కూడా. అంతే, పళ్ళు కూడా మీకు రన్నింగ్ పళ్ళు అయితే ఇచ్చేసారండి. పళ్ళు కూడా మీకు రన్నింగ్ పళ్ళు అనమాట. సారీ, ఇదిగోండి పళ్ళు, రన్నింగ్ పళ్ళు కాదు, ఇది పళ్ళు, సారీ అండి. ఈ డిజైన్ అన్నిటికీ ఇలాంటి పళ్ళు వచ్చింది అనమాట. సో పేస్టల్ కలర్స్ అండి. జస్ట్ కలర్కి వన్ వన్ పీసెస్ సెట్ మొత్తం మీద ఒక ట్వంటీలో ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయి నాకు తెలిసి. వీడియో ఎంతసేపు కూడా ఉండదు, ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మా అయితే వన్ అవర్ లోపల సేల్ అయ్యేటటువంటి ఐటము. ఒరిజినల్ తసర్ సిల్క్ విత్ డిజిటల్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Only for the price of four ninety nine అండి, ఫోర్ నైంటీ నైన్. ఇది డిజిటల్, ఇది ఒక సెట్ అనమాట. సెట్కి ఫోర్ కలర్స్ అండి, ఫోర్ శారీస్. ఇది ఒక సెట్. ఇప్పటికే నేను మూడు శారీస్ అయితే చూపించాను. ఇది నాలుగు. ఇది గ్రే కలర్ అండి, ఇది ఉల్లిపొట్టు కలరు, ఇది పేస్టల్ బ్లూ కలరు, ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్. ఫోర్ శారీస్ అండి, ఫోర్ శారీస్ అనమాట మీకు వచ్చేటప్పటికి. ప్రైజింగ్ కూడా వచ్చేటప్పటికి only for the price of four ninety nine అండి. ఇది ఒక సెట్ కదా. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఫ్లోరల్ అండి. అసలు ఎంత బాగుందంటే అసలుకి సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేటికి ఆల్ ఓవర్ శారీ. అండ్ దీనికి కూడా బ్లౌజ్ ఎలా, పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్. మోస్ట్లీ ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏదైనా తగిలితే తగలచ్చండి, ఎందుకంటే మిస్ప్రింట్ కలెక్షన్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది మిడిల్లో వచ్చింది, బట్ మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లమే లేదు. ప్యూర్ డిజిటల్స్ అండి. నాకు తెలిసి ఇంకా ఎక్కువ ప్రైజే ఉండొచ్చు ఇది. అంత వర్త్ ఉన్నటువంటి, అంత కెపాసిటీ ఉన్నటువంటి శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిల్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా నేను వన్ బై వన్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అనమాట మనకి. ఇది వచ్చేప్పటికి శారీ.
అండ్ మీకు పళ్ళు వచ్చినప్పటికి ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది పళ్ళు లోన ఫోల్డింగ్ చేశారు, ఇది పళ్ళు. సో ఈ శారీకి వచ్చేటప్పటికి ఇది పళ్ళు. అసలు ఎంత బాగుంది చూడండి, అసలు నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. సూపర్గా ఉన్నాయి saris. Only four ninety nine అండి. ఇది వచ్చరికి గ్రీన్ కలర్ పళ్ళు. ఇందాక ఈ శారీకి చూపించాను కదా, ఈ శారీ లాగానే వస్తుంది పళ్ళు విత్ ఫ్లోరల్ డిజిటల్స్ అండి. చాలా రేర్ అండి, ఇలా ఫ్లోరల్లో టసర్స్ రావడం చాలా రేరు. బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇవైతే సింగిల్ పీసు సింగిల్ కలరేనండి. ఇది బ్లౌజ్ మనకి purple colour blouse, peach or purple అయితే వచ్చింది, జామెట్రికల్ డిజైన్ అండి. అండ్ మీకు దీనికి పళ్ళు వచ్చేపటికి సో ఇది పళ్ళు పాట. ఎంత బాగుందో, నో మిస్టేక్ అండి, సూపర్గా ఉంది sari, no mistake. Beautiful black colour అండి with Pochampally design, black and green colour. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. అండ్ శారీ అవుట్లుక్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇది పళ్ళు. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి కలెక్షన్, అన్నీ సింగిల్ పీసెసే. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. స్వర్ణముఖి శారీస్ అడిగారండి, నిన్న సాయంత్రం పెట్టాం వీడియో. మ్యాక్సిమం ఇవాళ సండే షాప్ ఉంటే కనుక డెఫినెట్గా మధ్యాహ్నం లోపల స్వర్ణముఖి తెస్తానండి. తప్పకుండా తెస్తే మాత్రం వీడియో అనేది ఈవినింగ్ వీడియో అయితే పోస్టింగ్ అయితే ఇస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి కలెక్షన్ అనేది తప్పకుండా వస్తాను. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, విత్ కంచి బార్డర్తో అయితే వచ్చేసింది. ఇదైతే మాత్రం ఫోర్ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి రౌండ్ సర్కిల్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. శారీ లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది మీకు శారీ అనేది. ఇదిగోండి ఇట్లా. అండ్ పళ్ళు అనేది ఇదిగోండి, ఇది పళ్ళు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఈ డిజైన్లో ఉన్న శారీస్ అన్నిటికీ కలర్ ఇలా పళ్ళు ఇలాగే వస్తుంది. ఇది blue or lavender colour combination, blue colour అండి. శారీలో మధ్య మధ్యలో రౌండ్స్ వచ్చి అండ్ లావెండర్ కలర్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. అండ్ ఇది వచ్చేప్పటికి గ్రే కలర్ అండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. పళ్ళు అనేది సేమ్ ఆ శారీకి ఎట్లా వచ్చింది అదే కలర్లో వస్తుంది. సో కలెక్షన్ కొంచెమే ఉందండి. వీటిలో ఏమైనా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి పెట్టుకోండి. ప్రైజింగ్ కూడా చాలా reasonable price, only for the price of four ninety nine అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.